ఉదయకాలపు ప్రార్థన. సంపూర్ణ సర్వోన్నతుడా, ప్రేమ కలిగిన నా దేవా, కృప కలిగిన నా దేవా, స్తోత్రము దేవా, స్తోత్రం. గడిచిన కాలమంతటిలో నాయన తండ్రి మమ్మల్ని కాపాడిన దేవా నీకు స్తోత్రాలు తండ్రి. గడిచిన రాత్రి కాలమంతా నాయన మమ్మల్ని ఈ వేకువజామున ప్రార్థన చేయుటకు నాయన మమ్మల్ని నిలుచుటకై నాయన మమ్మల్ని ఆశీర్వదించిన దేవా నీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి నాయన. ఈనాటికి నాయన అనేక మంది సజీవుల లెక్కలో లేరు నాయన తండ్రి. అయినను నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నాయన సజీవుల లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు తండ్రి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన తండ్రి ప్రభువ. ప్రతి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవుడు తండ్రి మీరు. హృదయాంతరంగాల్లో ఏమున్నదో నాకైతే తెలియదు కానీ నాయన ప్రతి హృదయాన్ని తయారు చేసిన గొప్ప దేవా మీకు సర్వము ఎరిగిన సర్వోన్నతుడా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. ఎవరికి ఎటువంటి అక్కర్లు ఉన్నాయో నాయన తీర్చండి దేవా నాయన. మీ నామంలో నాయన వారిని బలపరచండి నాయన తండ్రి. అనారోగ్య పరిస్థితులనైతేనేమి నాయన తండ్రి, నిరుద్యోగ పరిస్థితులనైతే ఏమి నాయన తండ్రి, అన్నిటినీ నాయన మీ నామంలో తండ్రి నాయన కొట్టివేయండి నాయన, తీసివేయండి నాయన తండ్రి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి సంపూర్ణ ఆరోగ్యం కలుగజేయండి తండ్రి నాయన. ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి ఆర్థిక పరిస్థితుల నుండి మెరుగుపడేటట్లు సహాయం చేయండి తండ్రి. అనేక మంది నాయన తండ్రి శాలరీస్ సరిపోక నాయన తండ్రి బాధపడుతూ ఉంటారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు అనేక పాపాలు చేయుటకు నాయన యవ్వనస్తులు నాయన త్వరపడుచున్నారు నాయన. అలా త్వరపడకుండా నాయన తండ్రి నీ నామంలో నాయన బలపడేటట్లు నాయన సత్యం ఏదని తెలుసుకునేటట్లు వాళ్ళకు జ్ఞానాన్ని దయచేయండి నాయన తండ్రి. మాకు ఓపికను దయచేయండి నాయన తండ్రి. యవ్వన కాలం నాయన తండ్రి అత్యంత ప్రాధాన్యమైనది తండ్రి. యవ్వన కాలంలో నాయన ఏ చిన్న పొరపాటు చేసినను నాయన తండ్రి సర్వము నాశనం అయిపోతుంది కదా తండ్రి. ఆ విధంగా నాయన యవ్వనస్తులు చెడు తలంపుల వైపు వెళ్లకుండా సహాయం చేయండి నాయన తండ్రి. పాలిటిక్స్ ఉన్న అధికారులు నాయన తండ్రి అర్థం చేసుకొని రాజ్యము బాగా చేయనట్టుకు పరిపాలించుటకు నాయన తండ్రి వాళ్ళకు సహాయం చేయండి, జ్ఞానం ఇవ్వండి తండ్రి. డాక్టర్లకు మీ జ్ఞానం ఇవ్వండి తండ్రి. ఆనాడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని నాయన తండ్రి డాక్టర్లకు జ్ఞానాన్ని దయచేయండి నాయన తండ్రి. ఏదైనాను మీరు ఇచ్చినదే కదా ప్రభువా. ఆ విధముగా నాయన తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి.
రాజకీయ నాయకులను, సేవకులను, నీ సేవలో ఉన్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నీ నామముకు విరోధముగా చేయకుండా నాయన సేవ, నీ నామకు విధేయతగా నీ నామము ఘనపరచబడేటట్లు నాయన సేవ చేయలాగా నాయన వారికి జ్ఞానం దయచేయండి నాయన తండ్రి. నీ నామం నాయన ఘనపరచబడాలి నాయన తండ్రి. వేరొక నామం ఘనపరచబడేది వీలే లేకుండా మీరు చేయండి నాయన తండ్రి నాయన. మీ నామమే నిజమైన నామం తండ్రి. అందరూ ఎరిగేటట్లు సహాయం చేయండి నాయన తండ్రి. కృపగలిగిన దేవా, కృపామయుడా, కరుణామయుడా నాయన, వృద్ధులను నాయన ప్రముఖంగా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబాలను కట్టండి తండ్రి నాయన తండ్రి. చిన్న పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. యవ్వనస్తులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి నాయన తండ్రి నాయన. అనేక మంది నాయన భయంకరమైన క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంటారు నాయన. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రముఖంగా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక కుటుంబాలను నాయన సమాధానమై ఉండదు నాయన, సమాధానం కలిగి లేకుండా ఉన్నారు తండ్రి. వాళ్ళకు సమాధానాన్ని దయచేయండి నా ప్రభువ. ఈ హృదయకాలం నాయన మేము ప్రార్థన చేయుచుండగా నాయన మా ప్రార్థన చెవియొగ్గి విను దేవా, నీకు స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను నా తండ్రి. సర్వశక్తి సంపూర్ణుడా నీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి నాయన. నీ సేవకై నాయన పరిగెడుతున్న ప్రతి ఒక్క పాస్టర్ని నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి జ్ఞానంతో నింపండి నాయన తండ్రి. మేము ఆహారము వలన కాదు కానీ నాయన నీ నోటి మాట వలన మేము సజీవుల లెక్కలో ఉన్నాం తండ్రి. మేము ఎన్నడూ నాయన నీ నామముకు నాయన చెడు పేరు తేకుండా నాయన మంచి పేరు, గణనీయమైన పేరు తెచ్చేటట్లు మాకు మంచి జ్ఞానంతో నింపండి నా దేవా. స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి నాయన. అనేక మంది నాయన తండ్రి అనేక చెడు వ్యసనాలకు లోనవుతున్నారు తండ్రి. అలా చెడు వ్యసనాలకు లోనవ్వకుండా వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జ్ఞాపకం చేసుకొని మీ దయా సంపూర్ణమైన హృదయంతో వాళ్ళని నింపండి తండ్రి. తల్లిదండ్రుల పట్ల నాయన వాళ్ళు నాయన అధికమైన ప్రేమ చూపించేటట్లు నాయన యవ్వనస్తులకి మంచి మనస్సు ఇవ్వండి నాయన తండ్రి. యవ్వనస్తులు నాయన తండ్రి చెడు దారి పట్టకుండా నాయన పుస్తకాల వైపు పట్టేటట్లు నాయన తండ్రి, చదువు పట్ల ఆసక్తి కలిగేటట్లు నాయన వాళ్ళు జీవించేటట్లు వాళ్ళకు సహాయం చేయండి సంపూర్ణుడా సర్వాధికారికి నీకు స్తోత్రాలు నాయన తండ్రి. శాశ్వతమైన సింహాసనుడా నీకు స్తోత్రాలు తండ్రి, స్తుతులు తండ్రి. నీవు తప్ప నాయన మాకు ఎవరునూ లేరు తండ్రి నాయన. దయామయ కరుణామయ నీ కృప మా పైన కుమ్మరించమని వేడుకుంటున్నాం నా దేవా. మా ప్రార్థన అంతయు మీరు చెవియొగ్గి విన్న దేవానికి స్తోత్రాలు నాయన. ఆనాడు దావీదు మహారాజు నా ప్రార్థన చెవియొగ్గు విను దేవా అని అనగానే విన్న దేవానికి స్తోత్రాలు తండ్రి. మా ప్రార్థన విను దేవా, నీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు, స్తోత్రాలు. చూచుచున్న దేవుడు తండ్రి మీరు, వింటున్న దేవుడు తండ్రి మీరు, సజీవుడుగా ఉన్న దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు, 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 స్తుతులు అని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.